దేశ రాజధాని అయిన కొత్త ఢిల్లీలో ఐదు సంవత్సరాల చిన్నారి పాశవికమైన అత్యాచారానికి గురైన సంఘటన అందరినీ కలిసివేసింది ఇరవై ఏళ్ల మనోజ్ కుమార్ అతని స్నేహితుడు కలిసి ఆ చిన్నారిని కిడ్నాప్ చేసి రెండు రోజుల పాటు మంచినీళ్లు ఆహారం ఇవ్వకుండా ఒక గదిలో నిర్బంధించి పలుమార్లు అత్యాచారం చేశారు ఇటీవల వివాహమైన మనోజ్ కుమార్ భార్య పురిటి కోసం పుట్టింటికి వెళ్లిన సమయంలో ఈ సంఘటన చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది బాధితురాలైన బాలికను ఎయిమ్స్ ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు అధిక రక్తస్రావం ఇన్ఫెక్షన్ సోకింది శస్త్రచికిత్స చేసి మర్మావయం నుంచి మూడు కొవ్వత్తులను ఒక నూరె సీసాను వెలికి తీసినట్లు తెలిపారు పాప పరిస్థితి చూస్తే శస్త్రచికిత్స చేస్తున్న తమకు కన్నీరు ఆగలేదని వైద్యులు ఉద్వేగ తమ విచారాన్ని తీవ్రమైన దిగ్భ్రాంతిని వెలిబుచ్చారు దారుణమైన పైశాచికత్వానికి గురైన ఈ పాప ప్రస్తుతం మృత్యువుతో పోరాడుతోందని ఆస్పత్రి వర్గాలు పేర్కొన్నాయి మాలని ఇంకా పడుకోలేదా ఏంటి ఆలోచిస్తున్నావు నేను బయటకు వెళ్ళాలి వెళ్ళి చంపాలి ఐదు సంవత్సరాల పసిబిడ్డని రేపు చేస్తున్నారు డెబ్బై ఏళ్ల ముస్లాం మెన్ని రేపు చేస్తున్నారు ఇవన్నీ వింటుంటే నా బాధ ఇంకా ఎక్కువ అవుతోంది ఏదో జరిగింది మర్చిపోతామని సర్ది చెప్పుకోలేకపోతున్నా కళ్ళు మూసుకొని నిద్రపోలేకపోతున్నా నేను వెళ్ళాలి బయటకు వెళ్ళాలి వీళ్ళని వదులకూడదు నా వల్ల కాదనుకుంటున్నారా వల్ల కాదని నేననుకుంటానా ప్రతి ఆడదానిలో ఒక పులి ఉంటుంది ఆ పులి నిద్ర లేచిందంటే వీళ్ళెవరూ ఏమీ చేయలేరు చంపేసినప్పుడు వాడి ప్రాణాలు పోతున్నప్పుడు మనం చేసింది అనిపించాలి అలా అనిపించిందంటే ఆ క్షణం మనం భగవంతుడితో సమానం కాకపోతే నువ్వు బయటికి వెళ్ళాక చాలా జాగ్రత్తగా ఉండాలి వరుణ్ ప్రకాష్ వీళ్ళని చాలా జాగ్రత్తగా ఎదుర్కోవాలి ముందు నా ని రప్పిస్తాను నిన్ను బయటికి పంపి ఏర్పాట్లు చేస్తాను కోర్టులో నేను చెప్పినట్టు చెప్తే చాలు ఇంతకుముందు ఏ తప్పు చేసి మీరు జైలుకి వెళ్ళలేదు నో పాస్ట్ కన్విక్షన్ అందువల్ల ఈజీ ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చి పని జరగలేదు అనుకుంటే డబ్బులిచ్చి మ్యాటర్ క్లోజ్ చేయొచ్చు ఆల్ ది పెస్ట్ థ్యాంక్ యూ కూర్చోమ్మా బాగున్నావమ్మా రే కొబ్బరి బాడం తీసుకురా ఓతండి తాగమ్మా కడుపులో చల్లగా ఉంటుంది జానకి మాటకు తిరుగులేదు ఏ విషయమైనా న్యాయం ఉంటేనే జానకి తలదురుస్తుంది నువ్వంటే చాలా ప్రేమ ఆపేక్ష ఆమెకి కాసేపు రెస్ట్ తీసుకోమ్మా అంతా రెడీగా ఉంది మనం కాసేపు మాట్లాడుకున్న తర్వాత పూర్తి చేద్దాం Hello. Bye. Hi, sir. Ah, hi. How are you? Fine. Okay. Focus. ఏంటి సార్ నాకు బిజినెస్ ఇచ్చి చాలా రోజులైంది ఏదైనా ఇంట్రెస్టింగ్ మ్యాటర్ చూపిస్తే బిజినెస్ ఇవ్వచ్చు ఆ విషయంలో మాత్రం వరుణ్ కటికుడయ్యా అలా అంటే ఎలా సార్ ఏ అటు చూడు సార్ అక్కడ ఆ బ్లాక్ సార్ ఆ వీల్ చైర్లో కూర్చుందే అది బ్లాక్ డ్రెస్ బాగుంటుంది సార్ అలాగా అయితే దాన్ని నువ్వు చూసుకో ఎదురుగా ఉన్నదాన్ని నాకు ఏర్పాటు చేయి ఆర్ యూ జోకింగ్ సార్ టు ఐ లుక్ లైక్ ఐఎమ్ జోకింగ్ ఐఎమ్ సీరియస్ మ్యాన్ సార్ మై హ్యాండికాప్డ్ సార్ రెండు కాళ్ళు లేవు వీల్ చైర్లో కూర్చున్నాను సార్ రపట్ బాగుంటుంది అందులోనే ఉంటుంది కొత్త తరం ఇంతవరకు నేను చూసిన అమ్మాయిలందరూ గించుకున్నారు పరిగెట్టారు కాల్తో తండ ప్రయత్నించారు అంతా చూసానయ్యా ఇదైతే వెరైటీగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఎనిథింగ్ ఫర్ హ్యాన్ అప్యింట్మెంట్ ఎస్ సార్